మనోరథం సాధనాపదం ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సైకాలజిస్ట్ విశేష్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మానసిక ఆరోగ్యము శారీరక ఆరోగ్యం పైన ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. శరీరం అనేది ఒక కారు అయితే మనసు అనేది ఇంజిన్ లాంటిది. ఈ ఇంజిన్ సరిగా పనిచేయలేకపోతే కారు కూడా సరిగా పనిచేయదు. సో ఇంజిన్ బాగున్నప్పుడే మనసు బాగుంటుంది. అయితే అలాగని ఇంజిన్ మాత్రమే ఉంటే పైన కారు బాడీ లేకపోతే ఆ ఇంజిను ఎందుకు ఉపయోగపడదు. అంటే శరీరము మనసు రెండు కలిసి ఒకటిగా పనిచేసినప్పుడే మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాం. అయితే ఇందులో ప్రధాన పాత్ర పోషించేది మనసు, ఎందుకంటే ఇది ఇంజిన్. ఓకే, ఇది ఇంజిన్ లాంటిది. సో ఈ మనసు అనేది ఎలాంటి ప్రభావం చూపుతుందంటే, మీరు సంతోషంగా హాయిగా సంతోషంగా అనుకోండి, అప్పుడు మీ బాడీ లాంగ్వేజ్ పరిశీలించండి, మీరు చాలా యాక్టివ్గా కనిపిస్తారు, ఉల్లాసంగా ఉత్సాహంగా కాన్ఫిడెంట్గా ఇట్లా తల ఎత్తుకొని చూస్తారు. అదే మీ మనసు లోపల ఏదైనా దిగులు విచారము లేకుంటే ఆందోళన అనుకోండి, తల ఆటోమేటిక్గా కిందకి వెళ్ళిపోతుంది. ఎందుకు? మీరు మనసులో ఏవేవో ఆలోచన పరిగెడుతూ ఉంటాయి. అంటే మనస్సు యొక్క ప్రభావం శరీరం పైన ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. శరీరం పైన కాదు, మన మాటలపైన, చేతలపైన, మన ప్రవర్తన పైన, అన్నిటిపైన మనసు యొక్క ప్రభావం ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఈ కాలంలో stress అనేది అందరికీ కూడా అందరి జీవితాల్ని ఆవహించింది. నిజంగా చెప్పాలంటే ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి 70 ఏళ్ల వృద్ధుల వరకు అందరి జీవితాల్లో stress అనేది ఒక విడదీయరాని భాగం అయిపోయింది. ఎల్కేజీ విద్యార్థికి కూడా ఆ వయసులోనే 6 గంటలకు నిద్ర లేచి రెడీ అయిపోయి 7:30కి వాడు bus or van catch చేయాలి, అది కూడా ఒక stress. సో ఎప్పుడైతే ఈ stress అనేది మనకు ఇంజన్కి ట్రబుల్ లాంటిది, ఇంజన్లో ట్రబుల్ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? మనం వెంటనే మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఆ ఇంజన్లో ప్రాబ్లం ఎక్కడొచ్చిందో ఆ ప్రాబ్లం మనము సెట్ చేయించుకోవాలి. అలాగే stress వచ్చినప్పుడు ఆ స్ట్రెస్ను తగ్గించుకోవడం కోసము మనము బ్రీతింగ్ టెక్నిక్ కానివ్వండి, రిలాక్సేషన్ కానివ్వండి, లేకుంటే ఎక్సర్సైజ్, అన్నిటికంటే ముఖ్యమైనది ఎక్సర్సైజ్ చేయటం కానివ్వండి చేయాలి. ఈ రోజుల్లో మానసిక సమస్యలు ఎక్కువగా పడడానికి కారణం ఏంటంటే ఎక్సర్సైజ్ లేకపోవడం. ఎందుకంటే ఇప్పుడు ఏది కూడా మనం దేనికోసం కూడా నడవాల్సిన అవసరం లేదు, బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, అస్సలు ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు. గతంలో ఏదన్నా ఒక పండు కొనుక్కొచ్చుకోవాలన్నా, ఒక వస్తువు కొనుక్కొచ్చుకోవాలన్నా మనం షాపుకు వెళ్ళాలి, అక్కడ దాకా నడుచుకొని వెళ్ళి మనం మోసుకుంటూ ఇంటికి తెచ్చేవాళ్ళం మా తరంలో. ఆ తర్వాత సైకిళ్ళు వచ్చాయి, ఆ తర్వాత మోటార్ సైకిళ్ళు వచ్చాయి, ఆ తర్వాత కార్లు వచ్చాయి. ఇప్పుడు everything is at finger tips. మనకు ఏది కావాలన్నా కానీ ఇంట్లో కూర్చొని మొబైల్ ఫోన్తో ఆర్డర్ చేసి తెప్పించుకున్నాము. దానివల్ల ఏమవుతుంది? బాడీకి వ్యాయామం అనేది లేకుండా పోతుంది. బాడీకి వ్యాయామం లేకుండా పోతుంటే ఎలాంటిదంటే, మీకు ఒక బైక్ ఉంది, లేకుంటే కారు ఉంది. నేను నా కారు గురించి చెప్తా. నేను కొంతకాలం పాటు కారు అసలు తీయకుండా మామూలుగా ఈ ట్రాఫిక్లో, హైదరాబాద్ ట్రాఫిక్లో కారు నడిపి ఆ టెన్షన్ అంతా మనకెందుకని చెప్పేసి హ్యాపీగా ఊబర్ ఓలా మీద ఆధారపడ్డా. అలాగ ఒక 3 నెలల పాటు కారు తీయకపోవడం వల్ల ఏమైందంటే నా కారు పూర్తిగా స్ట్రక్ అయిపోయింది. మళ్ళా దానికోసం మెకానిక్ పిలిపించి మొత్తం రిపేర్ చేయించాల్సి వచ్చింది పూర్తిగా. అలాగే మన బాడీ ఎప్పుడైతే కదలదో, బాడీకి ఎప్పుడైతే వ్యాయామం లేదో ఆటోమేటిక్గా దాని ప్రభావం మనసు పైన ఉంటుంది. అలాగే మనసు ఎప్పుడైతే కంటిన్యూస్గా స్ట్రెస్లో ఉంటుందో అప్పుడు దాని ప్రభావం శరీరం పైన ఉంటుంది. ఎలా ఉంటుందంటే stress అనేది అల్సర్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు ఎక్కడి దాకైనా దాని ప్రభావం చూపించవచ్చు. అందువల్ల మన జీవితంలో ఎదురయ్యే ఒత్తిళ్ళని ఎప్పటికప్పుడు మనం పరిష్కరించుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఆ దిశగా మనం చేయాల్సిన ముఖ్యమైన పని అంటే రోజు ఒక 10 నిమిషాల సేపు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ అంటే చాలామంది అది దేవుడికి సంబంధించింది లేకుంటే ఆధ్యాత్మిక సంబంధించి అనుకుంటూ ఉంటారు. నేను చెప్పే మెడిటేషన్ ఏంటంటే, ఆ పదం మీరు అక్కడి నుంచి తీసుకున్నా కానీ నేను మైండ్ఫుల్నెస్ అంటాను. మైండ్ఫుల్నెస్ అంటే ఏమీ లేదు, మీరు రోజు ఒక 10 నిమిషాల సేపు కూర్చొని మీ మనసులో వస్తున్న ఆలోచనలను జాగ్రత్తగా గమనిస్తూ వాటికి ఎలా రెస్పాండ్ కాకుండా, ఎలాంటి రెస్పాన్సు ఇవ్వకుండా, వాటి ఒక జడ్జిలాగా, ఒక అబ్జర్వర్ లాగా ఎలా వస్తున్నాయి ఆలోచనలు, ఎలా వెళ్తున్నాయి అని గమనిస్తూ ఉండండి. అప్పుడు మీకు ఆలోచనల యొక్క ప్రభావం మీ మీద పడకుండా వాటిని ఒక నిరపేక్షంగా పరిశీలించడం అనేది అలవాటు అవుతుంది. అప్పుడు మీ stress ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఎప్పుడు మనసుకు ఒత్తిడి పెరుగుతుందంటే ఒక ఆలోచన కానీ ఒక సందర్భాన్ని కానీ పట్టుకొని ఇది మనల్ని బాధ పెడుతుందని మీరు అని ఇంటర్ప్రిట్ చేసినప్పుడు అది మీ మీద ఒత్తిడి పెంచుతుంది. అలా కాకుండా ఒక ఆలోచన వచ్చింది, పోతుంది. Nothing will stay in mind for permanently. ఏ ఆలోచన కానివ్వండి, ఆ ఉద్వేగం కానివ్వండి, ఒక సందర్భం కానివ్వండి, ఏది కూడా జీవితంలో పర్మనెంట్గా ఉండదు. అన్నీ కూడా క్షణికాలే. ఈ విషయం మనము ఒక అబ్జర్వేషన్ ద్వారా తెలుసుకున్నప్పుడు ఒక నెల, ఒక 10 రోజులు, 15 రోజులు ప్రాక్టీస్ చేసినప్పుడు మీకు అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. ఏంటి, మన ఆలోచనలు అనేవి క్షణికం మాత్రమే, కొద్దిసేపే ఉంటాయి తప్ప పర్మనెంట్ కాదనే విషయం అర్థమైతే మీరు వాటికి ఓవర్ రియాక్ట్ కాకుండా వాటిని అలా ఒక అబ్జర్వర్ లాగా చూడడం అనేది నేర్చుకుంటారు. అది మీ లోపల ఒత్తిడిని తగ్గిస్తుంది. సో మరొకటి, మానసిక ఆరోగ్యం చెడిపోవడానికి మరొక ముఖ్యమైన కారణం ఏంటంటే నిద్ర తక్కువ కావడం.
నేను చిన్నప్పుడు నిద్ర అనేది 9, మ్యాక్సిమం 9:30 అయితే అందరూ ఊళ్ళో అందరూ నిద్రపోయేవాళ్ళు. ఈరోజు పల్లెటూరులో కూడా 11 గంటల లోపు నిద్రపోవటం లేదు. దాదాపు 12 గంటల నిద్ర అనేది అందరికీ సర్వసాధారణంగా మారిపోయింది. ఎందుకు? అందరి ఇళ్లల్లోకి టీవీలు వచ్చాయి, అందరి ఇళ్లల్లోకి అందరి చేతుల్లోకి మొబైల్ ఫోన్స్ వచ్చాయి. సో టీవీల్లో సీరియల్స్ 10 గంటల వరకు నడుస్తాయి. 10 గంటలకు బెడ్ ఎక్కాక మళ్ళీ మొబైల్ ఫోన్ చూసుకొని దానిలో గేమ్లు ఆడుకుంటున్నాం, రీల్స్ చూసుకుంటున్నాం, లేకుంటే ఇంకోటి చూసుకుంటున్నాం. మనకు పడుకునేసరికి 11, 12 గంటలు అయిపోతుంది. దానివల్ల నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుంది. నిద్ర అనేది కారు పనిచేయటానికి ఉపయోగించే ఆయిల్ లాంటిది, ఇంజిన్ ఆయిల్. ఇంజిన్ ఆయిల్ కనుక సరిగా లేకపోతే ఏమవుతుంది? కారు స్మూత్గా రన్ అవ్వదు. సో ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే, మానసికంగా శారీరకంగా రెండు రకాల ఆరోగ్యంగా ఉండాలంటే మనము రోజుకి 6 నుంచి 7 గంటల పాటు నిద్రపోవడం అనేది అవసరము. అందుకోసం మీరు ఏం చేయాలంటే 7, 8 కల్లా డిన్నర్ ముగించుకొని, కావాలంటే ఒక గంట సేపు ఎంటర్టైన్మెంట్ చూసుకొని అట్లీస్ట్ 10కి మీరు బెడ్ ఎక్కాలి. బెడ్ ఎక్కిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మొబైల్ ఫోను బెడ్రూమ్లోకి తీసుకెళ్ళకూడదు. మొబైల్ ఫోన్ ఎప్పుడు కూడా హాల్లోనే ఉంచాలి. ఎందుకంటే మొబైల్ నుంచి వచ్చే కిరణాలు అనేవి మీ నిద్రను పాడు చేస్తాయి. సో కాబట్టి అలాగ మనం కొన్ని రోజులు అలవాటు చేసుకుంటే ఏం పెద్ద కష్టం కాదు, నష్టం లేదు. దానివల్ల అది ఏదో మిస్ అవుతామనే ఫీలింగ్ కూడా ఏమి ఉండదు. ఫస్ట్లో అనిపిస్తుంది, ఒక వారం 10 రోజులు అలవాటు అయితే పెద్దగా ఇబ్బంది ఏముండదు, హ్యాపీగా మీరు నిద్రపోతారు. ఎప్పుడైతే మీకు నిద్ర, వ్యాయామం రెండు కరెక్ట్గా ఉంటాయో మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మీ శారీరక ఆరోగ్యం కూడా హాయిగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రెండు టిప్స్ పాటించండి, మీరు శారీరకంగాను మానసికంగాను సంతోషంగాను ఆరోగ్యంగాను ఉంటారు. మరో రోజు మరో అంశం గురించి మనం మాట్లాడుకున్నాము. అప్పటి వరకు సెలవు.